హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతులకు శుభవార్త. ఇప్పుడే అందిన వార్త, నష్టపరిహారం హెక్టారుకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలి అచ్చన్న. ఆంధ్రప్రదేశ్లో తుఫాను వల్ల పంటలు కోల్పోయిన రైతులకు నష్టపరిహారాన్ని హెక్టారుకు రూపాయలు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేలు పెంచుతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అరటి పంటలకు అదనంగా రూపాయలు పదివేలు కలిపి కలిపి అందించనున్నట్లు వెల్లడించారు. దెబ్బతిన్న కొబ్బరి చెట్లకు రూపాయలు ఒక వెయ్యి ఐదు వందల చొప్పున పరిహారం ఇస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టంపై ఈ నెల పదకొండు నుంచి ఇరవై నాటికి వంద శాతం అంచనాలు సిద్ధమవుతున్నాయి సిద్ధమవుతాయని వెల్లడించారు. ఈ మేరకు రైతులకు సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ అందిస్తామని తెలిపారు. నష్టపోయిన రైతులకి ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటామని ప్రభుత్వం వెల్లడించినట్లు చెప్పుకోవచ్చు. మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేరకు రైతులను అందరికీ హెక్టారుకు ఇరవై ఐదు వేల వరకు ఇస్తామని చెప్పుకొచ్చారు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల రైతులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయడం ద్వారా ఈ విషయం, ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.